S R K news కు స్వాగతం. Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వయోవృద్ధుల సంక్షేమ సంఘం, ఓల్డేజ్ హోమ్స్, ఎన్జీఓ అసోసియేషన్లు ఈ వేడుకలను నిర్వహించాయి. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సువార్త అతిథిగా హాజరై స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు. ఇందులో భాగంగా ఆయుష్ శాఖ వృద్ధుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది.
గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ వేడుకల్ని ఈరోజు జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ప్రతినిధులు, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ నిర్వహిస్తున్న ఎన్జిఓస్ మరియు యూత్ యూత్ను కూడా ఈ సంవత్సరం మేము ఈ బా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసాము. మీరు అడగొచ్చు, ఇది సీనియర్ సిటిజన్స్ ప్రోగ్రామ్ కదా, యూత్ ఎందుకండి అని. మెయిన్గా ఏంటంటే మనకి ఈ సంవత్సరం అంటే యూత్లో కూడా అవేర్నెస్ క్రియేషన్ చేయమన్నారు మనల్ని. అంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించడం కోసం, వయోవృద్ధులు ఎవరికి తక్కువ కాదు, వాళ్ళని మనము ఏ విధంగా మోటివేట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళు ఎక్కువ మంది ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పరిమితం కాకుండా యూత్ అంటే ఫ్యూచర్లో వాళ్ళు కూడా తల్లిదండ్రులు అవుతారు కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించడం కోసము వాళ్ళని కూడా భాగస్వాములు చేశాము. అంతేకాకుండా యాక్ట్ గురించి, అంటే ముఖ్యంగా వయోవృద్ధులకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ యాక్ట్ గురించి అవగాహన కల్పించడానికి కొరకు ఈ కార్యక్రమంలో ఆ విషయాలను కూడా మేము పాంప్లెట్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఈ యాక్ట్లో ఏంటంటే ముఖ్యంగా మనకి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్ అప్పీలేట్ ఉంటాయి. డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ గారు దానికి మెయింటెనెన్స్ ట్రిబ్యునల్స్ని పరిష్కారం చేస్తారు. అదేవిధంగా అప్పీలేట్ ట్రిబ్యునల్స్కి కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, అసిస్టెంట్ డైరెక్టర్ కన్వీనర్గా ఉంటారు. ఈ ఈ ఈ అవగాహన కార్యక్రమాల వల్ల ఏంటంటే సొసైటీలో అంటే వీళ్ళందరినీ కూడా తల్లిదండ్రుల్ని, సీనియర్ సిటిజన్స్ని నెగ్లిజెన్సీ గురి అవ్వకుండా ముఖ్యంగా వాళ్ళ వాళ్ళందరూ కూడా వాళ్ళకి సంబంధించిన రైట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి కాబట్టి వాళ్ళని ఎటువంటి తిరస్కరణకు గురి చేయకుండా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా యాక్ట్లో తెలియజేస్తారు.
అదే.
కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత ఘన ఘనంగా నిర్వహించడానికి మాకు ముఖ్యంగా సహకరించినటువంటి సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్కి, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి, అంతేకాకుండా మీడియా ప్రతిని ప్రతినిధులకు, అదేవిధంగా ఎన్జిఓస్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మన వయోవృద్ధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు ఈ వయో ఈ వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నారు కదా! వాళ్ళకి మీరిచ్చే ప్రోత్సాహాలు ఏమన్నా ఉంటాయా?
అంటే వాళ్ళకేంటంటే ఇప్పుడు వయో వయోవృద్ధుల్ని వృద్ధాశ్రమాలు నిర్వహిస్తున్నారు.
లేకపోతే
వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ప్రతి సంవత్సరం కూడా శాంక్షన్ చేయబడుతుంది. అది కూడా ఏంటంటే ఆ రూల్స్ ప్రకారము ఎవరు కూడా రూల్స్కి వ్యతిరేకం కాకుండా దాని ప్రకారం నిర్వహించే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు అవుతాయి. ఆ నిధులను కూడా వాళ్ళు వేరే దానికి ఖర్చు పెట్టడానికి ఉండదు. వీళ్ళ కొరకు మాత్రమే, అంటే వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ సౌకర్యాలు కల్పించాలన్నమాట.
Guntur ప్రభుత్వ వైద్యశాల ప్రహరీ గోడలకు ఆనుకుని ఉన్న దుకాణాలను జీఎంసీ పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు శనివారం తొలగించారు. దీంతో సమాచారం ఇవ్వకుండా తమ దుకాణాలు తొలగించారని ఆరోపిస్తూ చిరు వ్యాపారులు రోడ్డుపై బైఠాయించడంతో ట్రాఫిక్ కి అంతరాయం ఏర్పడింది. పోలీసులు రంగంలోకి దిగి చిరు వ్యాపారులకు సర్ది చెప్పి ఆందోళన విరమింపజేసి ట్రాఫిక్ ని పునరుద్ధరించారు. ఉన్నపాటుగా దుకాణాలు తొలగిస్తే తమ జీవనాధారంపై భారం పడుతుందని ఉన్నతాధికారులు స్పందించి తమకు ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపాలని చిరు వ్యాపారులు విజ్ఞప్తి చేశారు.
రాత్రి మొన్న పొద్దున్నే వచ్చి కమ్ సూపరింటెండెంట్ ఏంది ఇక్కడ గంజాయి అమ్ముతున్నారా మీరని అడిగాడు. సిఐ గారు కూడా వచ్చారు అప్పుడే. మేము గంజాయి అమ్ముకునే వాళ్ళం, రోడ్ల మీద వ్యాపారాలు చేయాల్సినంత అవసరం ఏముంది, తెల్లవారుజామున మూడింటికి వచ్చి రేత్రి పదకొండింటి దాకా అన్నా నీతో అయితే నేను మాట్లాడనమ్మా, నీకు దండం అంటా వెళ్ళిపోయాడు. అది మేము ఇప్పటికిప్పుడు ఈ రంగ చేస్తున్నారు. మేము మొన్న పోయిన వారం వల్ల తిరిగాం, మాకైతే కనీసం ఇట్లా వస్తున్నారని కూడా మాకు చెప్పలేదు.
మనకి ఇంటిమేషన్ వేయకుండా
నిన్న తీసేయమన్నారు, తీసేయమంటే మేము మా ప్రయత్నంలో మేము ఉన్నాం. పోయినసారి ఆగింది కదా అలాగే ఆగుతాయి అనుకున్నాం, కానీ ఈ రంగా దుమ్ము దుమ్ముగా తీస్తారని మటుకు మేము అనుకోలేదు. అది కోర్టు ఆర్డర్ ఉంది, కోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించారు వాళ్ళు, అది మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు.
కోర్టు ఆర్డర్ ఉంది మాకు అని ధిక్కరించారు మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు.
AndhraPradesh హైందవ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఐదున మహారుద్రాభిషేకం నిర్వహిస్తున్నట్లు ఆహ్వాన కమిటీ చైర్మన్ జూపూడి రంగరాజు వెల్లడించారు. బ్రాడీపేటలో శనివారం రుద్రాభిషేకానికి సంబంధించిన పోస్టర్లను సొసైటీ సభ్యులతో కలిసి జూపూడి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఉజ్జయినికి చెందిన డాక్టర్ రాజేష్ నార్జీ అగోరి ద్వారా ఈ అభిషేకాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఐదు గంటల ఐదు నిమిషాల నుండి కార్యక్రమం ప్రారంభం అవుతుందని అన్నారు. జనసేన పార్టీ నాయకులు అడపా మాణిక్యాలరావు, బెహ్రా అనిల్, గాయత్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రస్తుతం దక్షిణాయనంలో ప్రారంభమైనటువంటి పండగల్లో వినాయక చవితి తర్వాత ఈ రోజున దసరా ఉత్సవాలు జరుపుకుంటున్నాం. దసరా ఉత్సవాలు అయిపోగానే కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో Guntur లో గత నాలుగు సంవత్సరాలు బట్టి ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టుగా జాతి, కుల, మత, వర్గ విచక్షణ లేకుండా అందరూ కూడా శివుడి శివ శివానుగ్రహం కోసమని ఏ శివుడైతే అన్నిటికీ కారణభూతైనాడో ఆయన యొక్క రుద్రాభిషేకం Guntur లో కనుల పండగ జరుపుకోవాలనే ఉద్దేశం పైన ఆంధ్ర డెవలప్ అభివృద్ధి సొసైటీ అనిల్ బెహ్రా ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలు బట్టి జరుపుతున్నాం. దీనికి రాజేష్ నాథ్ అఘోరి గారు అని చెప్పి ఆయన ఉజ్జయినికి సంబంధించినట్టు ఆయన సాక్షాత్తు శివదర్శనం చేసుకునేటువంటి మహానుభావులు ఒకరైనటువంటి ఆయన అందరికీ కనుల పండగగా ఈ రుద్రాభిషేకం జరుపుతూ అందులో ఈసారి ప్రతిసారి కూడా రుద్రాక్ష ఇస్తూ వస్తున్నారు. వచ్చిన ప్రతి భక్తులు రుద్రాక్ష కూడా ఇవ్వటం అంటే, రుద్రాక్ష ఇవ్వటం అంటే శివుడి యొక్క అంశాన్ని కూడా అభిషేకంలో దాన్ని పాలు పంచుకొని తద్వారా హైందవ సనాతన ధర్మం వైపు ముందు తీసుకెళ్ళటం కోసం సమాజాన్ని ఒక ప్రయత్నం జరుగుతున్నది. సనాతన ధర్మం అనేటువంటిది అది ఇప్పటిది కాదు. మన మధ్య ఒక పుస్తకం చూశాను నేను, బెనారస్ ట్రస్ట్ వాళ్ళు పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో సనాతన ధర్మంపై రాసినటువంటి ఒక పుస్తకం ఉన్నది. అసలు ఆ పుస్తకం ఎక్కడ లభ్యం కావట్లే, అది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళిపోయింది, ఎట్ట వెళ్ళిపోయిందో తెలియదు. ఆ పుస్తకంలో చూసినట్టే సనాతన ధర్మం యొక్క ఆలోచన పరంపర హిందూ చైతన్యానికి ఎంత ఉపయోగపడుతుందో మనకు అర్థమవుతుంది. అసలు.
ఈ నెల ఏడున పాలస్తీనాకి సంఘీభావ దినంగా జరపాలని వామపక్షాలు పిలుపునిచ్చాయి. గాజా పట్టణంపై ఇజ్రాయిల్ దాడి ప్రారంభించి ఏడాది అవుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపాయి. ఈ మేరకు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో వామపక్ష పార్టీల నాయకులు పాసం రామారావు, జంగల అజయ్ కుమార్ శనివారం మాట్లాడారు. హమాస్ సంస్థను లక్ష్యంగా చేసుకుని కీలక నాయకుల్ని మట్టుపెట్టే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఇజ్రాయెల్ పాశవిక దాడులపై అన్ని మండల, పట్టణ కేంద్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. నాగేశ్వరరావు, నరసింహారావు, కోటేశ్వరరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఆ దాడి ప్రారంభించి ఏడో తారీఖుకి సంవత్సరం పూర్తవుతుంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు పాలస్తీనా మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా, వారి ఉద్యమాలకు మద్దతుగా, ఇజ్రాయెల్ దాష్టీకానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయమని పిలిపించింది. మన జిల్లాలో కూడా తొమ్మిది వామపక్షాలు ఈరోజు ప్రెస్ మీట్ జరిపి అన్ని మండలాలు, పట్టణాలు, నియోజకవర్గ కేంద్రాల్లో కంపల్సరిగా ఈ నిరసన కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించింది. ఈ సంవత్సర కాలంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే, ఒక మెడికల్ జర్నల్లో ఒక వ్యాఖ్య చేసింది, ఎనభై ఐదు వేల మంది పాలస్తీనియన్లని చంపేశారు యుద్ధంలో. వీళ్ళలో ప్రధానంగా ముసలాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా బాలబాలికలు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది చనిపోవడం అనేది జరిగింది. వాళ్ళ టార్గెట్ కూడా ఏంటి? ప్రధానంగా ముఖ్యంగా చూస్తే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్సు, బస్టాండ్లు ఇట్లాంటి వాటి మీద కేంద్రీకరించి బాంబు దాడులు జరుపుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ దాడులను ఆపాలని చెప్పేసి ఐక్యరాజ్య సమితి, అంతర్జాతీయ న్యాయస్థానం ముక్తఖండంతో ఎన్ని ఆపాలి, ఇది సరికాదు, ఇది అన్యాయం అని చెప్పేసి చెప్పినా కూడా అమెరికా మద్దతుతోటి దాడుల్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. తక్షణమే మేము కోరుతా ఉన్నాం, ఆ రకంగా దాడులు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, దీని వెనక ప్రధానంగా అమెరికా ఉంది. ఇటీవల కాలంలో అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు పాలస్తీనాకి సంబంధించి ఆ పాలస్తీనా స్వాతంత్రాన్ని రక్షించుకోవడం కోసం హమాస్ అనేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థని ఆ సంస్థలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాయకులందరినీ చంపేస్తున్నారు. ఆ సంస్థను నాశనం చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అసలు పాలస్తీనియన్ జాతే ఉండకూడదు అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా మద్దతుతోటి ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కూడా అమెరికాకు మద్దతిస్తూ పరోక్షంగా ఈ దాడులకి సహకరిస్తూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం అయిన సందర్భంగా, పాలస్తీనా మీద దాడులు ప్రారంభించిన సంవత్సరం అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా పాలస్తీనాకు మద్దతుగా, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి వామపక్షాలు పిలుపునిస్తున్నాయి. ప్రజలు విస్తృతంగా పాల్గొనాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అమెరికా అండతోటి ఇజ్రాయెల్ పాలస్తీనా పైన జరుపుతున్నటువంటి అమానవీయమైనటువంటి దాడి గత సంవత్సర కాలంగా కొనసాగుతూ ఉన్నది. ఎవరు చెప్పినా, అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పినా, అలాగే పౌర హక్కుల సంఘాలు చెప్పినా, ప్రపంచంలో ఉన్నటువంటి ఎక్కువ దేశాలు చెప్పినా ఏమాత్రం పరిగణలోకి తీసుకోనంత రాక్షసంగా ఇజ్రాయెల్ ప్రవర్తిస్తూ పాలస్తీనా అనేటటువంటి దాన్ని ప్రపంచ పటం నుంచి తొలగించాలనేటటువంటి దుర్బుద్ధితోటి ఇదంతా కూడా చేస్తూ ఉంది. ఒకనాడు ఇజ్రాయెల్ అనేటటువంటిది రేఖామాత్రంగా కూడా చూస్తే కనపడినంత చిన్నగా ఉండే ఇజ్రాయెలు ఈ రోజున ఇంత పెద్ద భూభాగాన్ని సమకూర్చుకోవటానికి పాలస్తీనా పైన అరాచకంగా పైశాచికంగా దాడి చేసి వాళ్ళ యొక్క భూభాగాన్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ గత సంవత్సరం ఏడో తేదీ నుంచి మళ్ళీ కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ ఆక్రమించుకోవడానికి పాలస్తీనాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పెద్ద పెద్ద దాడులు చేస్తా చూస్తూ ఉన్నాం. స్కూళ్ళపైన, చర్చిలపైన, అలాగే మసీదులపైన, దేవాలయాలపైన, పాఠశాలలపైన, హాస్పిటల్స్ పైన దాడులు చేసి ఎనభై ఐదు వేల మంది పైగా మరణించారని ప్రముఖ మెడికల్ జర్నల్ చెప్తే నలభై ఐదు వేల మంది లెబనాన్ పౌరులు మరణించినట్టుగా ప్రకటిస్తూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జీవో నెంబర్ నూట పదిహేనుని రద్దు చేయాలని నోబెల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు డిమాండ్ చేశారు. Guntur ఎన్జీఓ కళ్యాణ మండపంలో శనివారం నోబెల్ టీచర్స్ అసోసియేషన్ కార్యవర్గ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా వెంకట్రావు మాట్లాడుతూ సంఘాన్ని బలోపేతం చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశామని చెప్పారు. గత ప్రభుత్వ ఓటమికి ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రావటానికి తాము కృషి చేశామని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హైమారావు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో విద్యారంగం నిర్వీర్యమైందని నిప్పులు చెరిగారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు రమేష్, కోశాధికారి శ్రీనివాసరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గత జూన్ పదహారవ తేదీ నోబుల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ ఎన్నిక తాత్కాలిక అడ్హాక్ కమిటీని మన మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయంలో ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, ఎక్స్ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ గారు, ఉపాధ్యాయ సంఘ సీనియర్ నాయకులు సుభాష్ చంద్రబోస్ గారి సమక్షంలో వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన వందలాది మంది ఉపాధ్యాయుల ఉపాధ్యాయ సంఘ నాయకుల సమక్షంలో ఈ బాడీని నన్ను రాష్ట్ర అధ్యక్షుడిగా, హైమారావును ప్రధాన కార్యదర్శిగా, రెడ్డి రమేష్ గారిని గౌరవ అధ్యక్షులుగా, జె శ్రీనివాసరావు గారిని ఆర్థిక కార్యదర్శిగా, అలాగే మన బామ్మూర్తి గారిని నోబుల్ అది ఎంటీఎస్ రాష్ట్ర కన్వీనర్గా ఎన్డీ ఎన్టీఏ తరపున నియమించడం జరిగింది.
ఈరోజు మూడు నెలల తర్వాత రాష్ట్రంలో వివిధ జిల్లాలు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులను మేము పర్యటించి అక్కడ జిల్లా శాఖలను ఏర్పాటు చేసుకుంటూ సంఘ బలోపేతం నిమిత్తం అందరికీ అన్ని జిల్లాలు కూడా సభ్యత్వ పుస్తకాలను పంపించి ఈరోజు ఇక్కడ రాష్ట్ర వారి కార్యవర్గ సమావేశంలో ఏ ఏ జిల్లాల్లో పురోగతి ఎలా ఉంది, ఎవరు ఎంత మేరకు ఇచ్చిన లక్ష్యాలను సాధించారు, ఇంకా నిర్మాణంలో లోపాలున్న జిల్లాలేంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా మా అంతర్గత విషయాలు మాట్లాడుకోవడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులను చూసినట్లయితే ఉపాధ్యాయులు మిగతా అన్ని వర్గాలు సంతోషంగా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో విద్యాశాఖ, విద్యారంగం నిర్వీర్యమైన పరిస్థితుల్లో ప్రతి ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు కూడా ఈ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే ఎవరు ఈ రాష్ట్రంలో ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు, కనీసం నివాసం కూడా ఉండే పరిస్థితి ఉండదు అనే ఉద్దేశంతో ప్రాణాలకు తెగించి పోస్టుల బ్యాలెట్ కోసం అర్ధరాత్రి రెండు గంటల వరకు, మూడు గంటలు కూడా వెయిట్ చేసి గతంలో ఓటేయడానికి రమ్ముంటే మేము ఇప్పుడు రాలేము సార్, ఇంట్లో పని ఉంది అది ఇది అని చెప్పిన మహిళా ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా ఓటు మాకు ఇవ్వండి, ముందు ఈ రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దించాలని నినదించి ఈ రెండు లక్షల మంది ఉపాధ్యాయులు ఇరవై లక్షల మంది ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ కూటమికి మహా భయం మంచి మెజార్టీతో అధికారం రావడంలో మా ఉపాధ్యాయుల కృషి కూడా మరోలేనిది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత సంతోషంగా ఉన్నారా అంటే కొన్ని విషయాల్లో సంతోషంగా ఉన్నాం, కానీ ఇంకొన్ని విషయాల్లో సమస్యలు అక్కడే. ఏదైతే మాకు విద్యాశాఖ మంత్రి గారు పాదయాత్రలో మేము కలిసినప్పుడు మన ప్రభుత్వం రాగానే జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేస్తామన్నారు, దానికి కట్టుబడి ఉండాలని, వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము అనేకసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, అధికారులు కలవడం జరిగింది. జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయకపోగా దానిని దానికి అనుగుణంగా ఏదైతే విధానాలను వాటిని పాటిస్తూ వర్క్ అడ్జస్ట్మెంట్ పేరుతో పేరుతో రాష్ట్రంలో వివిధ ఉపాధ్యాయులు వాళ్ళు పనిచేస్తున్న పాఠశాలలో వాళ్ళకి సంబంధం లేకుండా ఎస్జిటిల్ని తీసుకెళ్ళి హై స్కూల్లో స్కూల్ స్కూల్ అసిస్టెంట్లుగా, లేకపోతే ఇక్కడ పనిచేస్తున్న తెలుగు ఉపాధ్యాయుని తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో సైన్స్ చెప్పమంటాం, హిందీ ఉపాధ్యాయుని తీసుకెళ్ళి లెక్కలు చెప్పమంటాం, ఇట్లా ఉపాధ్యాయ ఉన్నత విద్యాధికారులు రకరకాల అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవడం ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు.
ఈరోజు Guntur జిల్లా ఆతిథ్యం మేరకు Guntur నగరంలో నోబుల్ టీచర్స్ అసోసియేషన్ ద్వారా ఈ రాష్ట్ర ప్రథమ కార్యవర్గ సమావేశం Guntur లోని ఏపీ ఎన్జిఓలో పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని ఇరవై ఐదు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ హాజరైనారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం యొక్క విద్యారంగాన్ని బలోపేతం చేయడం కోసం నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన మనం చేయాల్సిన కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలు చూసినట్లయితే విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేయడం జరిగింది మిత్రులారా. ఏ ఉపాధ్యాయుడు కూడా ప్రశాంతంగా ఉండే పరిస్థితి లేదు గత ఐదు సంవత్సరాల్లో. విద్యా వ్యవస్థ మొత్తం కూడా కుటిలమైపోయి ఈ రాష్ట్రాన్ని మరి కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి పదం తీసుకెళ్ళడం కోసం ఉపాధ్యాయులందరూ కూడా ఏకతాటిపై రావడం జరిగింది మిత్రులారా. మరి అలాంటి ఈ కూటమి నాయకులు ఈ రోజున ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసే దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నింటికి కూడా మా నోబుల్ టీచర్స్ అసోసియేషన్ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అలాగే మద్దతు కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో విద్యావ్యవస్థను బలోపేతం చేయడం కోసం అన్ని జిల్లాల్లో మా నోబుల్ టీచర్స్ నాయకులు కూడా కంకణం కొట్టుకొని విద్యా వ్యవస్థను బలోపేతం చేయడం కోసం మేము చేయాల్సిన కార్యక్రమాలు ముఖ్యంగా మూడు నాలుగు ఐదు తరగతులు గత ప్రభుత్వం విలీనం చేసింది. మూడు నాలుగు ఐదు తరగతుల వల్ల పిల్లలు మూడో తరగతి పిల్లడు మూడు కిలోమీటర్ ఎట్లా వెళ్ళగలడు? అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పిన విధంగా త్వరలో ఈ నూట పదిహేడు జీవో రద్దు చేసి మళ్ళా విద్యార్థుల ముందర కూడా మూడు నాలుగు ఐదు తరగతి విద్యార్థులు వెనక్కి వచ్చే విధంగా వారు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ప్రారంభిస్తా ఉన్నారు. అలాగే ఈసారి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు తెలుగు మీడియం రాసే పిల్లలు ఉన్నారు కొంతమంది. కానీ వాళ్ళు గత ప్రభుత్వం ఎయిత్ వరకు ఇంగ్లీష్ మీడియం చదివించి తెలుగు మీడియం చదివించి ninth tenth Telugu medium English medium రాయమంటారు వాళ్ళని. వాళ్ళకి అంత సాధ్యపడే విషయం కాదు. ఆ విషయం కూడా త్వరగా తేల్చాలని మేము గవర్నమెంట్ కోరుతా ఉన్నాం.
Guntur నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు శనివారం నగరంలో పర్యటించారు. J K C college road, Pattabhipuram, K V P colony, G T road, Brodipet ప్రాంతాలలో కమిషనర్ పర్యటన సాగింది. ఇందులో భాగంగా అధ్వానంగా మారిన రహదారులకు మరమ్మతులు చేయాలని అధికారులకు ఆదేశించారు. రిజర్వాయర్ల నుండి ప్రైవేట్ వ్యక్తులకు ట్యాంకర్లు పంపిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.